ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. 26 మంది బాలికల మిస్సింగ్, తీవ్ర టెన్షన్లో సీఎం అని అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియోను లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. వసతి గృహం నుంచి 26 మంది బాలికలు మిస్సింగ్. వసతి గృహంలో ఉంటున్న పలువురు బాలికలు అదృశ్యమయ్యారు. దీనిపై పోలీసులు అయితే దర్యాప్తు చేపట్టారు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక అక్రమంగా నిర్వహిస్తున్న వసతి గృహం నుంచి 26 మంది బాలికలు అదృశ్యమయ్యారు. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్ శివారులోని వసతి గృహంలో బాలల హక్కుల పరిరక్షణ జాతీయ కమిషనర్ చైర్మన్ ప్రియాంక కనుంగో ఆకస్మిక పర్యటన నేపథ్యంలో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. దీనిపై ఇప్పుడు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పర్వాలియా ప్రాంతంలో ఉన్న ఆంచల్ బాలికల వసతి గృహంలో గుజరాత్, జార్ఖండ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్కు చెందిన బాలికలైతే ఆశ్రయం పొందుతున్నారు. తన ఆకస్మిక పర్యటనలో ప్రియాంక రిజిస్టర్ను పరిశీలించారు. మొత్తం 68 మంది బాలికలు ఉండాలి, కానీ అక్కడ ఉన్న అమ్మాయిల్లో 26 మంది తక్కువగా ఉన్నారు. వసతి గృహం డైరెక్టర్ను ప్రశ్నించగా పొంతనలేని సమాధానాలు ఇచ్చారు. దీంతో పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. షెల్టర్ హోంలో నిర్వహణలో ఎన్నో లోపాలు ఉన్నాయని, అక్రమంగా నడుపుతున్నారని పోలీసులు తెలిపారు. ఆశ్రయం పొందుతున్న బాలికల వయసు 6 నుంచి 18 ఏళ్ల మధ్య ఉంటుందని ప్రియాంక తెలిపారు. అలాగే నిబంధనలకు విరుద్ధంగా రాత్రిపూట పురుష సిబ్బంది కూడా కాపలాగా ఉంటున్నారని గుర్తించారు. ఈ ఘటనకు సంబంధించి రాష్ట్ర చీఫ్ సెక్రటరీకి కమిషన్ నోటీసులు పంపించింది. ఈ అదృశ్యాలపై ప్రభుత్వం తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ నేత మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అయితే కనుక సూచించారు.